Mega power star Ram Charan కొత్త ఏడాది సరికొత్త ఆఫర్ ఇస్తున్నాడు. ఒకే ఏడాది మీద 3 సార్లు దండెత్తుతానంటున్నాడు. RRR వాయిదా పడిందని డిసప్పాయింట్ అవుతున్న అభిమానులకు చరణ్ 3 సినిమాలు పండగ తెచ్చేలా ఉన్నాయి. 2022 మెగానామ సంవత్సరంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ram charan ఎన్టీఆర్ కలిసి చేసిన RRR దేశవ్యాప్తంగా దుమ్ము దులిపేస్తుందనుకుంటే వాయిదా పడి అభిమానుల్ని షాక్కి గురిచేసింది. అయినా మెగా పవర్ స్టార్ అభిమానులు పండగ చేసుకునే రోజులు ముందున్నాయి. 1+2 ఆఫర్తో చెర్రీ దూకుడు పెంచబోతున్నాడు. RRR movie ఏప్రిల్లో రిలీజ్ అవుతుందా, జూన్ జూలైలో వస్తుందా అన్న ఊహాగానాలు మొదలయ్యాయి. ఒకవేళ జూలైలో వస్తే ఆగస్టులో ఆచార్య వస్తుందట. మెగా అభిమానులకు నెల తిరగకుండానే వరుసగా సినిమాల పండగ రాబోతోందట. RRR movie June కానీ జూలై కానీ విడుదలయ్యే ఛాన్స్ ఉందట. ఏప్రిల్ మాత్రం డౌటే అంటున్నారు. అదే జరిగితే ఆగస్టు 15 స్పెషల్ గా ఆచార్య వస్తుందని తెలుస్తోంది. అంటే నెల లేదంటే 2 నెలల గ్యాప్తో 2 మెగా ప్రాజెక్టులు మోత మోగించబోతున్నాయని తెలిసినట్టే. ఇక RRR ఆచార్య మూవీలే కాదు, శంకర్తో రామ్ చరణ్ చేస్తున్న సినిమా కూడా ఈ ఏడాదే దాడి చేస్తుందట. వేగంగా పూర్తయితే దసరాకు, లేదంటే దీపావళికి, కాదంటే క్రిస్మస్ కి ఈ సినిమా రావచ్చంటున్నారు. RRR movie వాయిదా పడ్డా కానీ గ్యాప్ లేకుండా 2-3 నెలలకో సినిమాతో రామ్ చరణ్ ఈ ఏడాది భారీగా దండెత్తబోతున్నాడు. అభిమానులకు పండగ తేబోతున్నాడు.